చట్టసభలు దేశంలో అమలులో ఉన్న చట్టాల యోగ్యత, అయోగ్యతల గురించి ప్రతి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సమీక్షించాలని సుప్రీంకోర్టు చెప్పడం ఆహ్వానించదగ్గ పరిణామం. ప్రస్తుతం చట్టాలను న్యాయ వ్యవస్థలు మాత్రమే సమీక్షించి తగు సూచనలు చేస్తున్నాయి. ప్రస్తుతం అనుసరిస్తున్న పద్ధతులకు పరిమితం కాకుండా చట్టసభలు కూడా చట్టాల సమీక్ష ప్రతి పది సంవత్సరాలకు చేయాలంటూ సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అధికారాలను కేంద్రీకరించుకునే వాతావరణం దేశంలో ఉన్న తరుణంలో సుప్రీంకోర్టు ఇటువంటి సూచన చేయటం ఎంతైనా సముచితంగా ఉంది. చట్టాలు చేసేటప్పుడు చట్టసభలు తగినంత జాగ్రత్తలు తీసుకుంటాయి, కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకుంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో చట్టం చేసిన లక్ష్యాలు సాధించలేరు. అప్పుడు అటువంటి చట్టాలలో మార్పులు చేయాలని సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్కే సింగ్లు అభిప్రాయపడ్డారు. ఎన్నికల ఫలితాలను సవాలు చేయడానికి ప్రస్తుతం ప్రజాప్రాతినిధ్య చట్టంలో పోటీ చేసిన అభ్యర్థులకు నలభై ఐదు రోజుల గడువు మాత్రమే ఉంది. దీనిని కోర్టులో సవాలు చేశారు. ఈ గడువును మార్చడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. చట్టం యోగ్యత గురించి సుప్రీంకోర్టు సమీక్షించవచ్చు, కానీ ప్రతి పది, ఇరవై ఐదు, యాభై సంవత్సరాలకు చట్టసభలు స్వయంగా ఈ చట్టాలను సమీక్షించడం సబబుగా ఉంటుందని గౌరవ సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. చట్టాలను సమీక్షించే సామర్థ్యం ఎన్నికైన సభ్యులందరూ ఉండకపోవచ్చు. అందుకు నిపుణులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి చట్టాల సమీక్ష చేపట్టవచ్చన్న సూచనను కూడా సుప్రీంకోర్టు చేసింది. చట్టం సరిగా పనిచేసిందా? చట్టం అనుకున్న లక్ష్యాలను సాధించిందా? చట్టంలో ఎక్కడైనా లోపాలు ఉన్నాయా? చట్టం అమలుకు ఎక్కడైనా అడ్డుకుంటున్నాయా అడ్డంకులున్నాయా? చట్టంలో కొన్ని అంశాలు తొలగించవచ్చా? వీటన్నిటి విషయంలో చట్టసభలు సమీక్షలు చేయాలని సుప్రీంకోర్టు భావించింది. బీజేపీ అభ్యర్థిగా యూపీలోని సుల్తాన్పూర్ నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేసి పోటీ చేసిన మేనకా గాంధీ నలభై మూడు వేల ఓట్లతోటి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి రామ్ భూపాల్ నిషాద్ చేతిలో ఓడిపోయారు. ఆమె సుప్రీంకోర్టు తలుపు తడుతూ నలభై ఐదు రోజుల గడువును సడలించాలని పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్లోను జోక్యం చేసుకోవడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. మేనకా గాంధీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదించారు. సమాజ్వాదీ అభ్యర్థి రాంభూపాల్ నిషాద్ తన ఎన్నికల అఫిడవిట్లో తన నేర చరిత్ర గురించి పూర్తి వివరాలు ఇవ్వలేదని, అందువల్ల అతని ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పాలని సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఈ నిబంధనలను సుప్రీంకోర్టే స్వయంగా విధించిందని గుర్తు చేశారు. అయితే ఈ పిటిషన్లో జోక్యం చేసుకోవటం అంటే సుప్రీంకోర్టు చట్టాలు చేసే ప్రక్రియలో జోక్యం చేసుకున్నట్లు అవుతుందని జస్టిస్ సూర్యకాంత్ అభిప్రాయపడ్డారు. ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తూ న్యాయవాది లూథ్రా చట్టాలు పనితీరుపై తరచుగా ఆడిటింగ్ జరగాలని సూచించారు. అంతేకాకుండా పిటిషన్ ఉపసంహరించుకున్నారు.
మేనకా గాంధీ ఎన్నికల పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు కూడా కొట్టివేసింది. జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వస్తే జూలై ఇరవై ఏడున మేనకా గాంధీ తన ఎన్నికల పిటిషన్ వేశారు. కాల వ్యవధి దాటిపోవటం వల్ల ఈ పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు విచారణకు తీసుకోలేదు. అయితే ఈ అంశాన్ని హైకోర్టులో తీర్పును సవాలు చేస్తూ Maneka Gandhi special leave petition సుప్రీంకోర్టులో వేశారు. ఆ సందర్భంగా లూథ్రా ఈ అంశాలను లేవనెత్తడానికి సుప్రీంకోర్టు అనుమతించింది. నిషాద్కు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేస్తూ నాలుగు వారాల్లో సమాధానం చెప్పాలని ఆదేశించింది. నిషాద్పై పన్నెండు క్రిమినల్ కేసులు ఉండగా ఎనిమిది కేసులు గురించి అఫిడవిట్లో ప్రస్తావించారన్నది మేనకా గాంధీ ఆరోపణ. ప్రజాప్రాతినిధ్య చట్టం సుప్రీంకోర్టు పూర్వపు తీర్పుల ప్రకారం తప్పు రుజువైతే పార్లమెంటు సభ్యుడిని అనర్హుడిగా ప్రకటిస్తారు.